జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని కలెక్టర్ సత్యప్రసాద్ దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన కలెక్టర్కు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. స్వామివారి సన్నిధిలో అర్చకులు కలెక్టర్ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ఈవో శ్రీనివాస్ కలెక్టర్ను శాలువతో సత్కరించి ప్రసాదం, స్వామివారి చిత్రపటాన్ని బహూకరించారు. అనంతరం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి నిర్మాణంలో ఉన్న అదనపు గదులను పరిశీలించారు. తర్వాత ధర్మపురి పట్టణంలో నిర్వహిస్తున్న అంగన్వాడీ టీచర్లకు శిక్షణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. కలెక్టర్తో పాటు ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ తదితర అధికారులు ఉన్నారు.
To the point hundred percent చేయాలి అందరూ కూడా. హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా. కొత్తగా చార్జ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆలయం దర్శనంకి రావడం జరిగింది. సో దర్శనం కూడా మనకి ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒక ఇరవై కోట్లతో ల్యాండ్ ఎక్విజిషన్ మధ్యలో కోర్టు కేసు వల్ల ఆగిపోయింది. సో అది కూడా రివ్యూ చేయడం జరిగింది. అలాగే మనకి రోజు రెండు వందల మందికి అన్నదానం కూడా అక్కడ అవుతుంది. సో ఎలా అవుతుంది, దానికి ఎలా తీసుకుంటున్నారు, క్లీన్నెస్ ఎలా ఉంది, అవి కూడా విజిట్ చేయడం జరిగింది. అండ్ ప్రతిసారి కూడా మనకి ఇక్కడ గోదావరి పక్కనే ఉండడం వల్ల మనకి ఫ్లో ఎక్కువైతే కూడా మనకి నీళ్ళ ఇళ్లలోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. సో ఆ ఇళ్ళు కూడా ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనకి కమిషనర్ గారు, తహసీల్దార్ గారు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా ఒకవేళ ఎఫెక్ట్ ఆల్ గోదావరి కింద ఫ్లడ్ ఎక్కువైతే వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా దగ్గర ఉన్న దీన్ని షిఫ్ట్ చేయడం కూడా మనము తీసుకుని ఏర్పాటు చేసుకుంటున్నాం. అండ్ అంతవరకు రాకుండా ముందే మనము అక్కడ కడెం ప్రాజెక్ట్ నుంచి కానీ అదే శ్రీపాద ఎల్లంపల్లి బ్యాక్ వాటర్స్ని కూడా మనం ట్రాక్ చేసుకుంటాం. అక్కడ లెవెల్స్ ఎంత ఉన్నాయనేసి. ఏదైనా లెవెల్ మనకి ఇబ్బంది అయ్యే లెవెల్స్ వచ్చాయంటే ఇమీడియట్గా కూడా మనకి ఇళ్లలోకి నీళ్ళు రాకముందే మనం షిఫ్ట్ చేసుకుంటాం. సో ఇది కాకుండా మనకి గవర్నమెంట్ కూడా రీసెంట్గా అంగన్వాడీకి సంబంధించిన కూడా కొత్త టెక్స్ట్ బుక్స్ అవి మార్చడం జరిగింది. సో కొత్త సిలబస్, కొత్త టెక్స్ట్ బుక్స్ అండ్ కొత్త సర్వే కూడా చేయడం జరుగుతుంది. సో దాని మీద ట్రైనింగ్స్ కూడా మన డీడబ్ల్యూ గారు ఇస్తూ ఉన్నారు ఇక్కడ. అందుకని అది కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇది అండ్ మనకి ఇక్కడ లోకల్లో కూడా ఏరియా హాస్పిటల్లో కూడా థర్డ్ ఫ్లోర్ అనేది ఎక్స్ట్రా థర్టీ బెడ్ నుంచి ఫిఫ్టీ బెడ్కి అది అప్గ్రేడేషన్ అవుతుంది. సో దాని వర్క్స్ కూడా కొద్దిగా స్లో అయ్యాయని చెప్పడం వల్ల మనం కూడా విజిట్ చేయడానికి వచ్చాం. హాస్పిటల్ అంతా విజిట్ చేయడం జరిగింది. సో అవి కూడా స్పీడ్ పెంచమని చెప్తాం. ఇంకా కూడా మాతా శిశు హాస్పిటల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్ అని చెప్పడం జరిగింది ఇక్కడ. సో దాని మీద ఇమీడియట్లీ కూడా will take action అవుతుంది. Thank you.
Thank you sir, thank you sir.